Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. చాలామంది రకరకాలుగా మాలలు వేసుకుంటూ ఉంటారు. గోవిందమాల, ఎప్సమ్ మాల వేసుకుంటూ ఉంటారు. ఏ మాల వేసుకున్నా సరే మనం భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో స్వామివారిని అయితే పూజించాలి కదా. ఈ వీడియోలో నేను గోవిందమాల వేసుకున్నప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి, స్వామి ఎలాంటి నియమాలు పాటించాలి, ఇంట్లో ఉండే మహిళలు ఎలాంటి నియమాలు పాటించాలో షేర్ చేస్తానండి.
జీవితంలో కొన్ని రోజులు మన కోసం కాకుండా భగవంతుడి కోసం కేటాయించాలి. ప్రతి మనిషి వారి జీవితంలో ఒకసారైనా గోవిందమాల ధారణ చేయాలి. ఇలా చేయడం వలన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. గోవింద మాలాధారణ చేసిన స్వాములు పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ, నలభై ఒక్క రోజులు కానీ వేసుకోవచ్చు. గోవింద మాలాధారణ చేసిన స్వాములు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. తిరునామం పెట్టుకోవాలి. దీక్ష పూర్తయిన తర్వాత ఇరుముడి కట్టుకొని తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. గోవింద మాలాధారణ చేసిన స్వాములు పాటించవలసిన నియమాలు, ఇంట్లో ఉన్న మహిళ పాటించవలసిన నియమాల గురించి తెలియజేస్తానండి. గోవింద మాలాధారణ చేసిన స్వాములు పాటించవలసిన నియమాలు: ఉదయం తెల్లవారుజామునే ఐదు గంటలకు లేచి చన్నీళ్లతో తలస్నానం ఆచరించి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవాలండి. ఈ పూజలో గోవిందనామాలు తప్పకుండా చదువుకోవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, సహస్రనామం చదువుకోవాలండి. స్వామికి ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేయాలి. తిరునామం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. దేవతార్చన జరిపి మధ్యాహ్నం భిక్ష, రాత్రికి అల్పాహారం తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. రోజు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిస్తే చాలా మంచిదండి. చెప్పులు ధరించరాదు. దీక్షాకాలంలో సవరం చేయించుకోవడం, గోళ్ళను కత్తిరించుకోవడం ఇలాంటివి చేయకూడదు. మెడలో ధరించిన ముద్రమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయరాదు. గోవింద మాలాధారణ చేసిన స్వాములు బ్రహ్మచర్యం పాటించి యోగిగా జీవించాలి. ఇంటికి దూరంగా ఉంటే మంచిది. పరుపులు, దిండ్లు ఉపయోగించకూడదు. నేల మీద కొత్త చాప పరుచుకొని పడుకోవాలి. శవం కానీ బహిష్టు అయిన మహిళల్ని చూడకూడదు. ఒకవేళ అలా చూసిన ఎడల తలస్నానం చేసి గోవిందనామాలను చదువుకోవాలి. అవి చేసే ఈ పూజ చేసేంతవరకు మంచినీళ్ళు కూడా తాగకూడదు. నుదుటిపై ఎల్లప్పుడూ గోవిందనామం పెట్టుకోవాలి. మద్యం సేవించడం లాంటి దురలవాట్లకు దూరంగా ఉండాలి. తాంబూలం కూడా తినకూడదు. సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. రాత్రి అల్పాహారం తినాలి. ఉదయం సాయంత్రం కూడా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని నిరంతరం భజనలో పాల్గొనాలి.
అబద్ధం ఆడటం అలాంటివి చేయకూడదు. గోవింద మాలాధారణ చేసిన స్వాములు దీక్షా సమయంలో స్త్రీలను భార్యతో సహా దేవతామూర్తులుగా భావించాలి. పేరు చివర గోవింద అని పదం చేర్చాలి, లేకపోతే స్వామి అయినా అని పిలవచ్చు. గోవింద మాలాధారణ చేసిన స్వాములు దీక్షా సమయంలో పేదవారికి అన్నదానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. మాలాధారణని గురుస్వామి లేదా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్న అర్చకులైనా వేయవచ్చు. గోవిందమాల వేసుకున్న స్వామి పీఠం దగ్గర కానీ రూమ్లో కానీ ఉండడం కుదరక ఇంట్లోనే ఉంటే ఇంట్లో ఉన్న మహిళ పాటించవలసిన నియమాలు ఇప్పుడు తెలియజేస్తానండి. ఒకవేళ స్వామి గోవింద మాలధారణ పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు వేసుకోవచ్చు. స్వామి ఒకవేళ ఇరవై ఒక్క రోజులు వేసుకున్నారనుకోండి, ఆ ఇరవై ఒక్క రోజులు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. రెండు పూట్ల కూడా తడిగుడ్డతో తుడుచుకోవాలి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేసుకోవాలి. ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కున్న తర్వాతే ఇంట్లోకి రావాలి. స్వామికి ఎవరైతే భోజనం పెడతారో వాళ్ళు తప్పకుండా తలస్నానం చేయాలండి. ఉదయం సాయంత్రం కూడా తలస్నానం చేయాలి. స్వామికి టిఫిన్ చేసేటప్పుడు కూడా తలస్నానం చేసే చేయాలండి. మధ్యాహ్నం కానీ రాత్రి కానీ తలస్నానం చేసిన తర్వాతే వంట చేయాలండి. స్వామికి టిఫిన్లో అయినా రెండు మూడు రకాల టిఫిన్లు ఉండాలండి. అదేవిధంగా మధ్యాహ్నం భోజనంలో కూడా రెండు మూడు రకాల కూరలను చేయాలండి. ఈ విధంగానే పెట్టాలండి స్వామికి, ఒక రకం పెట్టకూడదండి. స్వామి ఉల్లిపాయ ఎల్లిపాయ తినకూడదండి. స్వామికి ఎంతో నిష్టతో వండి స్వామికి వడ్డించాలండి. బహిష్టు సమయంలో స్వామికి కనిపించకూడదండి. స్వామి మాలలో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చినా స్నానం చేసిన తర్వాతే ఇంట్లోకి రావాలండి. స్నానం చేయకుండా రాకూడదు. స్వామి మాలలో ఉన్నప్పుడు రజస్వాల ఫంక్షన్కి కానీ ఎవరైనా చనిపోయిన వారింటికి కానీ వెళ్ళకూడదండి. స్వామి బట్టలని తలస్నానం చేసిన తర్వాతే పట్టుకోవాలండి. ఒకవేళ స్వామి బట్టలను మీరు ఉతికినా తలస్నానం చేసిన తర్వాత నీళ్ళల్లోనే జాడిచి ఆరేయాలండి. తలస్నానం చేయకుండా స్వామి బట్టలని అంటుకోకూడదండి. స్వామికి చీపురు, చెప్పులు ఇలాంటివి తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. స్వామిని నియమనిష్టలతో చూడాలండి. నాకు తెలిసిన విషయాల్ని మీతో కూడా షేర్ చేశానండి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామి మాల వేసుకోవడం వలన పాపాలు తొలగిపోతాయి, స్వామి అనుగ్రహం మనకు లభిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోవింద మాలాధారణ చేసిన స్వాములు నిత్యం కూడా గోవిందనామాలను స్మరిస్తూ ఉండాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా అని అనుకోవాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.